హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to S V family vlogs అండి. ఇప్పుడు మేము నేమ్ చేంజ్ చేసామండి, విఎస్ కాదండి, ఎస్వి ఫ్యామిలీ వ్లాగ్స్. ఈ రోజు నుంచే డిసైడ్ అయిపోయాము. ఈ రోజు మా వారి బర్త్డే, ఈ రోజు ఫాదర్స్ డే. సో ఈ రోజు అను అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా డాడీ వాళ్ళు కూడా వచ్చేసారు, మా నాన్న వాళ్ళు. సో అందుకే నాన్న కోసం అయితే నేను స్పెషల్గా అయితే కేక్ తెప్పించేసాను. మా వారిది అయితే తర్వాత కట్ చేస్తాము. రెండు కేకులు ఈసారి అనుకోకుండా రెండు సెలబ్రేషన్స్ అయిపోతున్నాయి. సో ఈరోజు మా వారి బర్త్డే సందర్భంగా, ఫాదర్స్ డే సందర్భంగా మేమైతే యూట్యూబ్ ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేసాము. విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్ని ఎస్వి ఫ్యామిలీ వ్లాగ్స్గా చేంజ్ చేసాము. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో ఈరోజు అయితే మా నాన్నకైతే స్పెషల్గా కేక్ తెప్పించాను. మా నాన్న అయితే ఇంతవరకు అసలు కేక్ కట్ చేయడం అంటూ జరగలేదండి. అంటే మా నాన్న పుట్టినప్పటి నుంచి, అంటే మా బర్త్డేలకి పక్కన ఉంటారు ఎప్పుడైనా, అంతేగాని స్పెషల్గా తనకంటూ ఒక డే ఉంది, ఆ తన బర్త్డే తన బర్త్డేలు అంటే వాళ్ళు ఎలా చేసుకోరు. ఎందుకంటే పిల్లల బర్త్డేలే వాళ్ళ బర్త్డేలుగా ఫీల్ అవుతారు తండ్రులు అన్న తర్వాత. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టం చేస్తారు, కానీ వాళ్ళ కష్టం ఏంటంటే మన హ్యాపీనెస్. సో వాళ్ళు కష్టపడుతూ ఉంటారు, తల్లిదండ్రులు కష్టపడుతూ మనలోనే మనం హ్యాపీగా ఉన్నామంటే వాళ్ళు ఆ కష్టాన్ని అంతా మర్చిపోతారండి. అది తల్లిదండ్రులు అండి, పేరెంట్స్ ఎవరి పేరెంట్స్ అయినా అలానే ఉంటారు. మమ్మల్ని కంటమే పెద్ద గిఫ్ట్. మా నాన్న మాకు అలాంటి పేరెంట్స్ దొరకటం మాకు పెద్ద గిఫ్ట్. నా జీవితంలో నాకు గొప్ప వరం ఏంటంటే, దేవుడిచ్చిన గొప్ప వరం ఏంటంటే అమ్మ నాన్న. సో వాళ్ళ రుణం మనం ఇంత ఇలాంటి ఇచ్చి తీర్చుకోలేము, మనం ఎలాంటి గిఫ్ట్లు ఇచ్చి అయితే తీర్చుకోలేము. సో అందుకే నా తరపున చిన్న గిఫ్ట్ అనమాట నాన్నకి. Happy Father's Day. మా నాన్న యాక్చువల్గా వీడియోస్లో కనపడరండి, అక్కడికి వెళ్ళినా కూడా తీ తీసుకోలేము. ఎందుకనంటే ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అసలు ఇంటి దగ్గరే ఉండరు, ఏదో ఒక పనికి వెళ్తూనే ఉంటారనమాట. అసలు కనీసం వీడియో తీసుకునే అంత టైం కూడా ఉండదు నాకు. ఇక మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు, ఇక మళ్ళీ మా నాన్నని కష్టపెట్టడం ఎందుకు అనేసి నేను కూడా వీడియో తీయను. ఇక ఈ రోజు అయితే మా నాన్న ఫాదర్స్ డే కాబట్టి ఖచ్చితంగా వీడియో తీయాలి.
ఓకే, తిను బొబ్బట్టి.
నాకొద్దు.
చెప్తాం.
లేదు.
Happy birthday to you.
Happy Father's Day, happy Father's Day నాన్న, లవ్ you. ఏది కట్ చేయమని తాతకి, తాత చేయి మీరు పట్టుకోండి మధ్యలోకి వెళ్ళండి అంతే.
తాతయ్య పట్టుకోండి మీరు.
తాతకి అది అది తాతకి, తాత చేయి మీరు ఇద్దరు పట్టుకోండి.
లైటింగ్.
ఇక్కడ చేయను, కొద్దిగా మూల కట్ చేయను.
ఇంకా కట్ చేయి ఎట్టయినా ఇంకా pieces. Happy Father's Day my hero.
అది కొంచెం
నువ్వు రాలే.
లైట్ పని చేస్తున్నా.
ఆగు, మనమే తాతయ్యకి పెట్టాలి, కొంచెం కొంచెం పెట్టాలి.
ఉమ్. మీరే తాతయ్య తినిపింది.
ఉండు.
అడుగుడు యువకెళ్ళి
ఉమ్.
హ్యాపీ ఫాదర్స్ డే నాన్న, లవ్ you so much.
అమ్మాయి పెట్టుకో.
అసలు మా నాన్న
Thank you అమ్మాయిను.
మా నాన్న జీవితంలో మా నాన్న పుట్టిన కానీ చెప్పాను కేక్ కట్ చేసిన నాన్న కట్ చేసావా?
మా అమ్మాయి కాదు, ఇట్లా కేక్ మా అమ్మాయి తీసుకొచ్చి నాకు కేక్ కట్ చేయించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పు.
ఫస్ట్ టైం అండి మా నాన్న కేక్ కట్ చేయడం.
మా అమ్మాయి మల్లుడు. మా
ప్రపంచంలో ఉన్న ఫాదర్స్ అందరికీ నా తరపున హ్యాపీ ఫాదర్స్ డే అండి. తల్లిదండ్రులు సంతోషంగా ఉంటే పిల్లలకు కావాల్సింది ఏముంటుంది?
ఉమ్.
నువ్వు ఇటు రామే, అమ్మమ్మ తాతయ్య పక్క పక్కన ఉంటారు. అటు తిరుగు నువ్వు, అమ్మమ్మ పిల్లలు మనం ఇద్దాంలే, తిందాంలే, ఒక ఫోటో తీద్దాం పట్టండి ఇక.
ఎటు చూడండి రా.
వస్తాడు.
వస్తాను ఇంకా.
ఇక ఇక్కడ నుంచి అయితే ఫొటోస్ అన్నీ యాడ్ చేశాను. ఎందుకనంటే తర్వాతకి మళ్ళీ చూసుకోవడానికి కూడా దీనికి సంబంధించిన ఫొటోస్ అన్నీ ఇందులో అయితే యాడ్ చేశాను. మా చిన్నప్పటి నుంచి అయితే నాన్న వాళ్ళైతే ఎప్పుడు బర్త్డేలు అమ్మ కానీ మ్యారేజ్లు కానీ మ్యారేజ్ డేలు కానీ చేసుకోలేదు. వాళ్ళ చిన్నప్పుడే అమ్మకు మ్యారేజ్ అయిందంటే అసలు మ్యారేజ్ డే కూడా వాళ్ళకి తెలియదు. ఇక బర్త్డేలు అంటారు అసలుకే తెలియదు. సో మాకైతే ప్రతి బర్త్డే అయితే మాకైతే మా అమ్మ ఇద్దరి డేట్ ఆఫ్ బర్త్లు కానీ టైమింగ్స్ కానీ అన్నీ ఆల్రెడీ ముందే వేసింది పుట్టినప్పుడే. సో మేమైతే మా బర్త్డేలు ఉన్నాయి. సో ఫస్ట్ నుంచి మా బర్త్డేలో అమ్మ అయితే కేక్ తీసుకొచ్చి సెలబ్రేషన్ చేస్తూ ఉంటుంది. కానీ మదర్స్ డే రోజు కూడా అమ్మకి తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఈసారి మదర్స్ డే రోజు అమ్మకు కూడా సర్ప్రైజ్ ఇవ్వాలి. అంటే ఈ ఫాదర్స్ డే చేస్తేనే ఫాదర్స్ మీద ప్రేమ ఉన్నట్ట అనేసి అనుకోవచ్చు. కాదు కాదు, కాకపోతే ఉంటుందండి ప్రేమ అనేది. అసలు అది మనం లైఫ్ మొత్తం వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేసిన ఆ ప్రేమ అనేది తరగదు. వాళ్ళు మనని ఎలా చూస్తున్నారో మనము కూడా అంతే, అంటే అంత ప్రేమను పంచుతాము. కాకపోతే ఈరోజు స్పెషల్ కాబట్టి నాకు నచ్చినంతలో నేనైతే మా నాన్నకైతే ఇలా చేసేసాను. కోపం వచ్చినా బాధ వచ్చినా ఏది వచ్చినా కూడా నేను అమ్మ నాన్న మీదే చూపిస్తానండి. మళ్ళీ అంటే ఎక్కువ మన కోపాన్ని బాధని సంతోషాన్ని అన్నీ భరించేది తల్లిదండ్రులే కానండి. సంతోషంలో ముందుంటారు, మనకి కష్టం వచ్చినా బాధ వచ్చినా మన వెనకాల ఉండి వెన్ను తడుతుంటారు. నేనైతే చాలా లక్కీ అండి. సో నా పేరెంట్స్ అయితే నాకు ఏది వచ్చినా కూడా ఖచ్చితంగా ముందుంటారు. నేను ఏడ్చినా నేను కష్టాల్లో ఉన్న వాళ్ళు తట్టుకోలేరు. అందరి పేరెంట్స్ అలాగే ఉండొచ్చు, కాకపోతే కొంతమంది ఉంటారు కొంతమంది ఉండరు. కాబట్టి నా పేరెంట్స్ విషయంలో అయితే ప్రతి విషయంలో కూడా నాన్న అమ్మ తమ్ముడు అందరూ నా ఫ్యామిలీ మొత్తం మాకు సపోర్ట్గా ఉంటుంది. చాలామంది అమ్మ నాన్న ఉన్నంతసేపే పుట్టిల్లు అనేసి అనుకుంటారు. ఎందుకు అనుకుంటారు అలా? ఎందుకనంటే అన్నలతోనూ తమ్ముళ్ళతోనూ చూసుకోరేమో అనేసి ముందుకు ముందు అలా అనుకొని అలా అనుకుంటారు. ఎందుకు ఉండరండి, చాలామంది ఉంటారు అలా చూసుకొని. అంటే పేరెంట్స్ లేకపోయినా కూడా తమ్ముడు అన్నో ఉండి వెనువంటే ఉండి నేనున్నాను అనేసి భరోసా ఉండాలి. అది వాళ్ళిద్దరి మధ్యలో, అక్క తమ్ముడి మధ్యలో, అక్క అన్న చెల్లెల మధ్యలో అది అండర్స్టాండింగ్ ఉంటే అది లైఫ్ లాంగ్ ఉంటుందని, లైఫ్ లాంగ్ ఉంటుందండి ఆ ప్రేమ. ఎందుకంటే రక్త సంబంధం.
అది రక్తం పంచుకొని పుట్టుతాం కాబట్టి ఆ ప్రేమల విలువలు అలా ఉంటాయి.
ఇప్పటికీ మా అమ్మ మ్యారేజ్ అయ్యి, మాకు మ్యారేజ్ అయ్యి మనవరాళ్ళు అయినా కూడా ఇప్పటికీ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అమ్మమ్మ తాతయ్య తర్వాత మామయ్య ఉన్నారు. జస్ట్ మా వాళ్ళు ఏం పెట్టినా పెట్టకపోయినా అవసరం లేదండి. జస్ట్ వాళ్ళు ఎలా ఉన్నారని చూసుకొని వెళ్ళేసి వస్తే చాలు, అది పుట్టిల్లు అయిద్ది లైఫ్ లాంగ్. ఇక తల్లిదండ్రులు లేరని చెప్పేసి అసలు పుట్టింటికి వెళ్ళకోకుండా ఉంటారా? ఎప్పుడైనా ఎక్కడున్నా ఎవరున్నా అన్నో తమ్ముడు ఉన్నా పుట్టిల్లు అనేది ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఆడపిల్లకి. అది ఉండే తీరును బట్టి ఉంటుందండి. అలా అని అందరూ అలా ఎందుకుంటారండి? నేను అందరి గురించి చెప్పట్లేదు, కొంచెం మంది అలా అనుకుంటారు కాబట్టి నేను అట్లా చెప్తున్నా. అందరూ మంచిగా ఉండేవాళ్ళు కూడా.
నేనైతే
నేనైతే ఎక్కడున్నా అందరూ హ్యాపీగా ఉండాలనే కోరుకుంటాండి. Thank you so much.
Once.
Again happy Father's Day నాన్న. I love you so much. My villain, my hero, అన్నీ మా నాన్నే నాకు. మా అమ్మ, మా నాన్న, my bro. I love you my family.